అందరికీ నమస్కారం. యాభై నుంచి యాభై నుంచి ఎనభై ఏళ్ల వరకు పాత్రికేయ వృత్తిలో అగ్రభాగాన నిలిచిన హేమాహేమీలైనటువంటి పది మంది ప్రముఖ జర్నలిస్టుల జీవితానుభవాలను, జ్ఞాపకాలను మీ ముందుంచే సదవకాశం నాకు లభించడం మహద్భాగ్యంగా భావిస్తున్నాను. నా ఎంఎస్ శర్మ గారు, అసలు పేరు మద్దాళి సత్యనారాయణ శర్మ. ఆయన జీవించిన తొంభై ఆరు సంవత్సరాల్లో ఎనభై మూడేళ్ల పాటు రచనలు చేస్తూనే ఉన్నారట. గోభూమి, ఆంధ్రజ్యోతి, మీజాన్ పత్రికల్లో పాత్రికేయునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి డెబ్బై ఏడు వరకు ఆంధ్రపత్రికలో ఉప సంపాదకుల నుంచి నిర్వాహక సంపాదకుల వరకు బాధ్యతలు నిర్వహించారట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మద్రాస్ పాత్రికేయ సంఘం స్థాపనకు ఆయన పాటుపడ్డారు. పలు పత్రికల్లోని పాత్రికేయులకు ప్రెస్ కమిషన్ వేజ్ బోర్డు సిఫార్సుల అమలుకు గణనీయంగా కృషి చేశారు. ఆయన పట్టుదలకు, ఆత్మాభిమానానికి మారుపేరుగా నిలిచి వృత్తిని కొనసాగించానని తన జ్ఞాపకాలను పంచుకున్నారు. అనంతరం ఆదిరాజు వెంకటేశ్వరరావు గారు పాత్రికేయ వృత్తిని ఎంపిక చేసుకున్న ప్రతి వ్యక్తికి నీతి, నిజాయితీ, నిర్భీతి అనే లక్షణాలు ఉండి తీరాలంటూ తన అరవై ఏళ్ల అనుభవాన్ని ప్రతీకగా చూపించారు ఆదిరాజు వెంకటేశ్వరరావు గారు. ఆంగ్ల, హిందీ పత్రికల్లో ఢిల్లీ బ్యూరో చీఫ్గా పనిచేస్తూ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావు వంటి ప్రధానమంత్రులతో సైతం సన్నిహితంగా మెలిగారు. వారితో కలిసి న్యూయార్క్, స్విట్జర్లాండ్ దేశాల్లో ఇతర అధికార బృందాలతో కలిసి పర్యటించారు. సకాలంలో సమాచారాన్ని చేరవేసేందుకు ఆయన చూపిన వేగం, అంకిత భాగం భావం అనుసరణీయమైంది. ఎమర్జెన్సీ కాలంలో వెంగళరావు హయాంలో జరిగిన నక్సలైట్లపై ఎదురుకాల్పులపై ఆదిరాజు గారు స్పందించి హంతకులెవరు అన్న గ్రంథాన్ని రచించారు. అప్పటి నుంచి వెంగళరావు ఆయన వెంటాడడం మొదలుపెట్టారు. ఆయనతో రాజీ చేసుకోమని అందరు చెప్పినా ఆదిరాజు గారు చెవిని పెట్టలేదు. పత్రికా రచయితలు తాము పంపే వార్తల్లో యథార్థం ఉందని పూర్తిగా విశ్వసిస్తే ఎవరితోనైనా ఏ మేరకైనా పోరాడి విజయం సాధించవచ్చన్న అనుభవసారాన్ని ఆయన తన అనుభవాల్లో పంచుకున్నారు. పివి వేణుగోపాలస్వామి గారు పివి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు తెనాలిలో జన్మించారు. ముప్పై నాలుగు పంతొమ్మిది వందల అరవై రెండులో పాత్రికేయ వృత్తిలోకి ప్రవేశించారు. పీటీఐ, ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆంధ్రప్రభ పత్రికలకు ప్రతినిధిగా మూడు దశాబ్దాల పాటు పనిచేశారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘంలో క్రియాశీలకంగా వ్యవహరించేవారు. Facts are sacred, comment is free అనే సూత్రాన్ని అనుసరించి వృత్తిని నిర్వహించాలి. మనకు రాజకీయ పక్షం పట్ల అభిమానం ఉన్నా మన కర్తవ్య నిర్వహణకు అవి అడ్డు రాకూడదని, పాత్రికేయ వృత్తిని బాధ్యతతో నిర్వర్తించాలని ఆయన అపార అనుభవంతో సూచించారు. నెక్స్ట్ ఇన్న ఎన్ ఇన్నయ్య గారు ఉన్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పుట్టిన ఇన్నయ్య గారు విద్యార్థి దశ నుంచే వ్యాసాలు రాయడం మొదలుపెట్టారు. విద్యార్థి పత్రికకు విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఉపయోగపడేలాగా అనేక వ్యాసాలు రాశారు. కోటేశ్వరరావు గారు ఎమ్మెల్సీ అయినప్పుడు అసెంబ్లీలో ఆయన ప్రసంగ పాఠాన్ని రాసి ఇచ్చేవారు. అలా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉండడం వల్ల అదే రీతిలో మరికొంతమంది పదేళ్ల పాటు సహకరించారు. ఆ తర్వాత ఆంధ్రజ్యోతి బ్యూరో చీఫ్గా వెళ్ళారు. ఇంకా హేతువాద, మానవాద పత్రికలకు వ్యాసాలు రాసేవారు. ప్రధానంగా చర్చనీయాంశమైన రెండు అంశాలను ఆయన ప్రస్తావించారు. అవి ఉదయంలో ప్రచురితమైన మనకు తెలిసిన మనకు తెలిసిన వివేకానంద వేరా అన్న కథనం. కలకత్తాలో జరిగిన పరిశోధనల ఆధారంగా వాస్తవాలతో రాసిన వ్యాసం అది. దానికి ఇక రెండోది హోమియోపతి శాస్త్రీయంగా రుజువైన వైద్యం కాదని రాసిన వ్యాసం. ఈ రెండింటిపై ప్రజల్లో ఆందోళన రేకెత్తాయని, అయితే వాటికి వాటికి వ్యతిరేకంగా సమాధానం ఎవరు ఇవ్వలేదని ఆయన వివరించారు. తర్వాత వార్తకు అమెరికా విలేకరిగా వెళ్ళడం వల్ల అక్కడ సెనెట్ నుంచి ఇతర అంశాలను కవర్ చేస్తూ వ్యాసాలు ఇచ్చారు. ఇంటర్నెట్లోని పలు బ్లాగులకు కూడా రాశారు. ఆయన రచనా జీవితంలో పలు పలు అనువాద గ్రంథాలతో పాటు ఆంగ్లంలో ఇరవై, తెలుగులో ఇరవై ఆరు గ్రంథాలు రాశారు. ఇరవై ఆరు పదిహేను వరకు రాస్తూనే ఉన్నానని ఆయన అనుభవాలను విపులంగా వివరించారు. ఇక వెంకట నారాయణ గారు, ఆయన గురించి నేను చెప్పడం అంటే ఇక్కడ సరే ఆయన అనుభవాన్ని పంచుకుంటున్నాం అంతే కదా. తెలంగాణ గడ్డపై పంతొమ్మిది వందల నలభై మూడులో జన్మించిన Sirimalla Venkata Narayana Onlooker, India Today వంటి జాతీయ పత్రికల ఎడిటర్గా పనిచేశారు.
ఢిల్లీలోంచి త్రైమాసిక పత్రిక విధులకు సంపాదకత్వం వహించి లండన్ భూషణం ఫెలోషిప్ కూడా పొందారు. ఖండాలన్నింటిలోనూ అరవై ఎనిమిది దేశాలు ఆయన పర్యటించారట. ఇక అప్పటి దేశాధినేతలు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహరావు, విపి సింగ్ వంటి వారే కాక పలు విదేశీ అధినేతలను కూడా ఆయన ఇంటర్వ్యూలు చేశారు. ప్రజల నాడీని ముందుగానే గమనించి కాబోయే పిఎంలు, ముఖ్యమంత్రుల ఇంటర్వ్యూలు ముందుగానే రెడీ చేసుకుని తాను పనిచేసే దేశ విదేశీ పత్రికల్లో పబ్లిష్ అయ్యేలా చూసేవారు. అంతటి నిశిత పరిశీలన ఆయన సొంతం. తాను పనిచేసిన కాలం జర్నలిజానికి స్వర్ణయుగంగా ఉండేదని, తనది సంతృప్తితో కూడిన జీవితం అని, తన వరకు తాను ఎవరికి తలవంచని వీరుడిని అని సగర్వంగా తన అనుభవాలను వెలిబుచ్చారు. ఇప్పటికీ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా రచనలు కొనసాగిస్తూనే ఉన్నారు ఆయన. ఇక దాసు కృష్ణమూర్తి గారు సీనియర్ జర్నలిస్టు, జర్నలిజం బోధకుల్లోనూ సీనియరు. సుమారు ఎనభై ఏళ్ల క్రితం ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం శాఖ ప్రారంభించి డిప్లొమా ప్రవేశపెట్టిన తొలి ఏడాది తొలి అడ్మిషన్ పొందినవారు. పలు పత్రికల్లో పనిచేస్తూ రష్యా, అమెరికా, గయానా, ఇరాక్ వంటి విదేశీ పర్యటనలకు కూడా వెళ్ళారు. రెండు వేల ఒకటిలో అమెరికాలో స్థిరపడిన తర్వాత కుమార్తె తామ్రపర్ణితో కలిసి లిటరసీ వాయిస్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ని ప్రారంభించి తెలుగు రచయితల అపురూప సాహిత్యాన్ని ఆంగ్ల పాఠకులకు విజయవంతంగా అందించారు. తన అనుభవాలను తెలియజేస్తూ కొత్త వారికి అనేక సూచనలు చేశారు. జర్నలిస్ట్ అనేవాడు ఎప్పటికప్పుడు తన విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలనే దానికి నిదర్శనంగా ఆయన శ్వాస నిలిచిపోయేవారు కంప్యూటర్ పైన మూడు నాలుగు గంటల వరకు కాలం గడిపిన శతవసంతాల కృష్ణమూర్తి గారు. ఆయన ఇటీవలే కాల్తారు. ఉన్నారా? ఉన్నారా? నాకు ఏదో పొరపాటు పడ్డాను, సారీ. వందేళ్ళు దాటారు శతవసంతాల కృష్ణమూర్తి గారు. ఇక దాసు కేశవ్ గారు, మా ముత్తాత గారి నుంచి మాది జర్నలిస్టుల కుటుంబం అని తెలియజేసిన దాసు కృష్ణమూర్తి గారి సోదరుడే దాసు కేశవరావు గారు. ఈయన కూడా యుఎన్ఐ క్రీడా ప్రతినిధిగా ఇరవై రెండేళ్ల ఏటనే ఏటనే వృత్తిని ప్రారంభించి Daily News, D C, Indian Express, the Hindu దినపత్రికల్లో వివిధ హోదాల్లో పనిచేశారు. ఏపీ శాసనసభ ప్రెస్ గ్యాలరీ కమిటీ అధ్యక్షులుగా పదేళ్ళు, హెచ్జేఈకు మూడు సార్లు అధ్యక్షులుగా పనిచేశారు. అయితే ఆయన, సార్ ఒక విషయం కావాలి నాకు, ఇంతకీ ఆమె ఎవరండి? కర్నూలు జిల్లా టూర్లో నందికొట్కూరు టౌన్లో కాళ్ళు చేతులు సంకెళ్ళు వేసి ఉన్న ఓ చింపిరి జుట్టు చిరిగిపోయిన బట్టలతో ఉన్న ఒక ఆమె కాళ్ళు చేతులు సంకెళ్ళు వేస్తున్నాయంట. ఆమెకి చింపిరి జుట్టుతో చిరిగిపోయిన బట్టలతో ఉందంట. ఈయన కారులో వెళ్తూ పోలీసులు ఆమెను తీసుకెళ్తున్నారేమో అనుకున్నారట.
ఆ కారు ఆపి చూసేసరికి ఆమె కనిపించలే, ఏమైపోయిందో తెలియదు. ఆయన అనుకున్నారంటే పోలీసులు పట్టుకెళ్తున్నారేమో అని. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత, కొన్ని గంటలు ప్రయాణం చేసిన తర్వాత ఆ అమ్మాయి అదే సంకెళ్లతో అడవికి శివార్లో ఉన్న ఒక పల్లెటూరు వద్ద నుంచునుందంట. అక్కడ ప్రజలు ఆమెను అడుగుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చావు ఏంటని తెలుగులో అడుగుతున్నారు. ఆమె సమాధానం ఇవ్వట్లేదంట. అయితే కేశవరావు గారు కారు దిగి హిందీలో అడిగారు. ప్రశ్నిస్తే ఆమె కొద్దిగా సమాధానం రాబట్టగలిగారు. ఏంటంటే ఆమె మధ్యప్రదేశ్ నుంచి లేకపోతే ఒడిశా నుంచో వచ్చింది. కొద్దిగా అర్థం చేసుకుని ఆవిడ చెప్పిన దాని ప్రకారం ఆయన చెప్పింది ఏంటంటే, ఇంట్లో ఇష్టమైన పెళ్లి చేస్తున్నారనే ఇంటి నుంచి వచ్చేసిందట. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు, ఇంటి నుంచి బయటకు వచ్చేసిందంట అని అర్థమైంది. కానీ కాళ్ళకి చేతులు సంకెళ్ళు ఎట్లా వచ్చాయి? పైగా మేము కారులో ఇంత దూరం వచ్చాము, వారే అమ్మాయి ఎలా వచ్చింది ఇంత దూరం అని ఆశ్చర్యపోయారంట. ఆ కాళ్ళకి చేతులు సంకెళ్ళు ఎలా వచ్చాయని అనే దానికి అమ్మాయి ఏం సమాధానం చెప్పలేదంట. ఇంతలో హఠాత్తుగా అడవిలో మాయమైపోయిందంట. అయితే ఆయన పక్కన ఫోటోగ్రాఫర్ అన్నంట, ఈ భూతం ఏమోనండి అన్నారంట. ఎవరంటారు సార్?
ఫోటో తీయడానికి ఆయన భయపడ్డాడు.
భయపడ్డాడా?
मैं नहीं करता हूँ भाई, हम छोड़ दीजिए मुझे।
ఇంకా ఇది లైట్ వేలో చెప్పాను ఈ విషయాన్ని. ఇక జేవి లక్ష్మణరావు గారు నాలుగు దశాబ్దాల పైబడి ప్రముఖ పత్రికల్లో సీనియర్ పాత్రికేయులుగా పనిచేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అమెరికా వెళ్ళారు. అక్కడ మీడియాలో పనిచేస్తూ Bill Clinton, George W Bush Bush Barack ఒబామాలను ఇంటర్వ్యూలు చేశారు. వారి విదేశీ పర్యటనలు కూడా ఆయన కవర్ చేశారు. తన ఎనభై యాభై ఏళ్ల కెరీర్లో రాష్ట్రపతులు అబ్దుల్ కలాం, ప్రణబ్ ముఖర్జీ, ప్రధానమంత్రులు P V I K Gujral, A B Vajpayee, Pakistan president Pervez Musharraf, Benazir భుట్టోల ఇంటర్వ్యూలు తీసుకున్న ఘనత కూడా అయింది. కొన్ని యుఎస్ యూనివర్సిటీలో టీచ్ చేసే అవకాశం ఆయనకి లభించింది. దాని ద్వారా నాలెడ్జ్ని పొందడమే కాదు, షేర్ కూడా చేయగలుగుతున్నాను. ఇప్పటికీ పద్నాలుగు గంటల పాటు పనిచేస్తాను. వర్క్ is my strength అని ఆయన అనుభవాల్లో చెప్పారు. పది మంది జర్నలిస్టులను పరిచయం కనుక కొంచెం టైం తీసుకుంటున్నది. ఎన్ గణేషన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలుపెట్టి ఐదున్నర దశాబ్దాలకు పైగా ఎన్ గణేషన్ పాత్రికేయ జీవితాన్ని గడిపారు. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ది హిందూ పత్రికలు ఎనభై ఏడు వరకు, అంటే ముప్పై నాలుగేళ్లు పనిచేశారు. అనంతరం వినియోగ తరంగిణి అనే పత్రికను ఎడిట్ చేశారు. పొలిటికల్, స్పోర్ట్స్, రైల్వే, కల్చరల్ అన్ని రకాల ఐటమ్స్ను కవర్ చేశారు.
తనపై వారు ఏది చెప్పినా కాదనకుండా, తనపై వారు ఏది చెప్పినా కాదనకుండా కవర్ చేసేవారు. ఒకసారి స్కైలాబ్ ఉదంతాన్ని సీఎం ఇంట్లో ఒక కార్యక్రమాన్ని ఒకే రోజు కవర్ చేయాల్సి వచ్చిందట. దాన్ని అంటే ఆయన అంత వేగాన్ని ఆ రోజు చూపించగలిగారు. రెండు కార్యక్రమాలని కవర్ చేశారు. కర్నూలు, కరీంనగర్, హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్ళి స్కైలాబ్ ఉదంతానికి కవర్ చేశారు. దివిసీమ అంటే స్కైలాబ్ అక్కడ పడుతుంది అన్న ప్రజలందరూ గందరగోళం పడుతున్నారు, అదంతా కవర్ చేయగలిగారు. అంతటి ఒకే రోజు రెండు ఐటమ్స్, నేషనల్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీలు వంటి ఎన్నో ఉదంతాలు ఆయన విపులంగా వివరించారు. పది పిఏ రామారావు గారు, పోలవరపు అచ్యుత రామారావు గారు. పాత్రికేయ జీవనయానం పంతొమ్మిది వందల యాభై ఐదు ఎనిమిదిలో ఆంధ్రపత్రికతో మొదలై ఐదు దశాబ్దాల పాటు సాగింది. ఆయన ది హిందూలో కొద్ది కాలమే పనిచేసినా అక్కడ నచ్చక దక్కన్ క్రానికల్ చేరి ఢిల్లీ స్పెషల్ కరస్పాండెంట్గా పదవీ విరమణ చేశారు. జర్నలిజం తనకు కొత్త అవకాశాలు ఇచ్చిందని, కొత్త ప్రాంతాలు అనేక ఈవెంట్స్కు ప్రత్యక్ష సాక్షిగా నిలిపిందని ఆయన తెలిపారు. పేరొందిన అనేక మంది అవార్డు గ్రహీతలను, సైంటిస్టులను తదితరాల ఇంటర్వ్యూలు తీసుకున్నాను తదితరుల ఇంటర్వ్యూలు తీసుకున్నానని వివరించారు. ఓసారి కడపలో కరువు కాటకాల పరిశీలనకని వెళ్ళి అక్కడ పెద్ద యాక్సిడెంట్ అయ్యి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లుగా ఇబ్బందులు పడిన విషయాన్ని, ఇంకా ఎన్నో ఉదంతాలను ఆయన విపులీకరించారు. తన ఉద్యోగ విరమణ తర్వాత ఎన్ఎస్ఎస్లో ఎడిటర్గా ఇటీవల ఇరవై ఐదేళ్ళు పూర్తి చేసుకున్నారు. చివర్లో ముక్తాయింపు. ఈ పుస్తక నేపథ్యంలో టి ఉదయవర్లు చెప్పినట్లుగా వర్ధమాన పాత్రికేయులకు కరదీపకంగా ఈ పుస్తకం ఉపకరించగలదు. వారిలో వృత్తి పట్ల అంకిత భావం, జిజ్ఞాస కల్పించి ముందుకు నడిపించగలదని నేను కూడా విశ్వసిస్తున్నాను. Thank you for the chance. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. నేను అప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నట్టున్నాను. ఆ టైంలో వెంకయ్య నాయుడు గారు జయాంధ్ర ఉద్యమంలో పాల్గొంటానికి విజయవాడ బీటబ్ల్యూడి గ్రౌండ్స్కి వచ్చారు. ఆయన వస్తారని మేమందరం వెయిట్ చేస్తున్నాం, చూస్తున్నాం. కానీ ఆయన హఠాత్తుగా స్టేజ్ మీదకి వచ్చారు. ఎందుకంటే పోలీసులు ఆయన అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు ఆ సమయంలో అనమాట. ఆయన్ని చూడాలని మేము తాపత్రయపడుతున్నాం, కానీ మాకు సాధ్యం కాలేదు.
ఆయన వచ్చి ప్రసంగించారు, ప్రసంగించి వెళ్ళిపోయారు. అయితే మేము దూరంగా ఉండి చూడటం వల్ల స్టేజ్ మీద ఆయన చూడలేకపోయాం. కానీ ఇప్పుడు నేను ఆయన చూడగలుగుతున్నాను. ఆయన అభిమాన్ని నేను ప్రత్యేకంగా వివరిస్తున్నాను. ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైనా వారి అనుభవాలు నేను ఏమైనా తక్కువ చేసి చూపించి ఉంటే మన్నించగలరని కోరుతున్నాను.